నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం అయితే మనము ఆ, మామిడికాయ పచ్చడి పెట్టుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాము. ఇది మా అమ్మ వాళ్ళ స్నేహితురాలు అంటే మాకు ఉచితంగా మామిడికాయలు అందించారు. ఒక్కొక్క మామిడికాయ ఇప్పుడైతే సుమారు పది రూపాయలు పలుకుతూ ఉంది. మరి ఈ మామిడికాయలు దొరకని తరుణంలో ఉన్నప్పుడు మామిడికాయలు దా ఏదే కానీ ఉన్నప్పుడు దానం చేయడం కన్నా లేనప్పుడు దానం చేయడం చాలా గొప్పది కనుక మరి ఇప్పుడు మామిడికాయలే దొరకట్లేదు. మరి మా అమ్మ వాళ్ళ స్నేహితులు ఈ మామిడికాయలు ఉచితంగా అందజేశారు మాకు మామిడికాయ పచ్చడి పెట్టుకోమని. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మన కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అందుకనే ఇరుగు పొరుగు మనము ఈ చేతి ఉంటే ఆ చేతి కూడా మర్చిపోవాలి. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా దాన ధర్మాలు చేయాలి. ఇప్పుడైతే దాన ధర్మాలు ఎవరు చేయట్లేదు. మరి అప్పట్లో ఆ, ప్రతి ఒక్కొక్కరికి ఒకరికి పంట వంతు వరకు దానం చేసుకునే వాళ్ళు. అయితే మేము కూడా అంతంత మాకు తోచినంగా మేము కూడా చేస్తూ ఉంటాము. ఈరోజు మామిడికాయలు దొరకని సమయంలో మా అమ్మ వాళ్ళ స్నేహితురాలు మరి మామిడికాయలు మాకు అందజేశారు. అమ్మకు స్నేహితురాలే, మరి నాకు కూడా ఇప్పుడు వాళ్ళు వాళ్ళ కొడుకు కూడా నాకు ఇప్పుడు స్నేహితుడు అయ్యారు. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మా మట్ట వారి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అయితే ఇప్పుడైతే మనం మామిడికాయలు కొట్టబోతున్నాము. మరి ఇప్పుడు చాలా మంది ఒకప్పుడు చాలా మామిడికాయ పచ్చడి పెట్టుకునే వాళ్ళు. అంటే మా పచ్చడి అంటే మనం అయితే తొక్కు అంటాము, మరి ఆంధ్రాలో అయితే పచ్చళ్ళు అంటారు, మన సైడ్ తెలంగాణలో అయితే మామిడికాయ తొక్కు అనే ఎక్కువ అంటాము. మరి ఒరిజినల్ భాష తొక్కే కనుక మామిడికాయ తొక్కు పెట్టుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. మరి వెనకటికి ఎందుకు ఇప్పటి వరకు కూడా మన తాతల తండ్రులు ప్రజెంట్ మనం కూడా మామిడికాయ పచ్చడి కీలక స్థానం మన ఇంట్లో ఉంటుంది. మన ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టుకుందామంటే ఒక లక్ష్మీదేవి ఒక మూల బంధించినట్టు. ఎందుకంటే ఏమైనా చుట్టాలు వచ్చి ఆ క్షణంలో మామిడికాయ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని మజ్జిగ వేసుకొని తింటే లొట్టలు వేసుకొని తినొచ్చు మనం. చాలా ఊరిలో పడుతుంది మామిడికాయ. పుల్లటి మామిడికాయ తోటి పుల్లటి మామిడికాయ తొక్కు మామిడికాయ సపరేట్గా ఉంటుంది. పుల్లటి మామిడికాయ గట్టి మామిడికాయ సెలెక్షన్ చేసుకుంటారు. ఎవరి బాయికైనా పుల్లటి మామిడికాయలు ఉంటే వాళ్ళకి చాలా గిరాకీ వస్తుంది. చూస్తూ ఉన్న మా కూడా ఏమో చేస్తుంది అక్కడ అని సంగతి తర్వాత చెప్తాను. అయితే ఇప్పుడు మనం మామిడికాయ పచ్చడి కొట్టుకుని పెద్దాం. ఒకప్పుడు మన రెడ్డి సోదరులు అయితే చాలా మామిడికాయ తొక్కు పెట్టేవాళ్ళు. ఎందుకంటే జీతగాళ్ళు పనిచేసేవాళ్ళు, కూలి వాళ్ళు వచ్చేవాళ్ళు, ఓ ఎన్ని ఇరవై ముప్పై యాభై కాయలతో కూడా పెట్టేవాళ్ళు. అప్పుడు దాన ధర్మాలు కూడా అలా చేసేవాళ్ళు. ఎవరైనా తొక్కేయమని పోతే కూడా మామిడికాయ పచ్చడి పెట్టించేవాళ్ళు. అయితే ఎవరు తొక్కు పెట్టట్లేదు, దాన ధర్మాలు చేయట్లేదు, ఒకవేళ పోయినా లేదని చెప్తూ ఉన్నారు, అన్ని కొనుక్కొచ్చుకుంటున్నారు కనుక. అయితే ఈ రోజు అయితే మనం ఇరవై మామిడికాయలతో పచ్చడి పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఏటా కూడా మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టుకుంటూ ఉంటాము. ఎక్కువ తినే అయితే ప్రయత్నం చేయకొద్ది ఇప్పుడు, ఎందుకంటే అంత గ్యాస్ ట్రబుల్ అని అందరికీ అవుతుంది కనుక మామూలుగా మీడియం అప్పుడప్పుడు వేడి తినేసే ప్రయత్నం చేస్తాను. అయితే మనం ఇరవై మామిడికాయలు అయితే మామూలుగా అయితే కొట్టే ప్రయత్నం చేస్తాను. అయితే ఇంతకుముందుకు అయితే వడ్ల వాళ్ళు భాష కొట్టేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళకు మనం ఇప్పుడైతే వాళ్ళు పిలవట్లేదు, మనమే చేసుకుంటున్నాం. చూద్దాం, మనం అయితే మామిడికాయ కొట్టే ప్రయత్నం చేద్దాం. పుల్లటి మామిడికాయలు మరి గట్టి మామిడికాయలు అయితే తీసుకొచ్చాము. నాకైతే పెద్ద కొట్టడానికి రాదు, ఇక ఎవరిని ఎందుకో పిలవాలి, ఎవరి పనులు వాళ్ళకు ఉన్నాయి కనుక మనమే కొట్టుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేనే కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
ఈ సైజులో మామిడికాయ పచ్చడి కొట్టాను, సరిపోతుందా? మీరు ఎలా కొట్టారో అయితే నాకు తెలియదు. నేనైతే ఇంత కొట్టేసుకుంటున్నాను. పీస్ కూడా చాలా బాగుంది. ఇది గట్టిగా పోసిన కాయ కూడా చాలా గట్టిగా దృఢత్వంతో మరి మామిడికాయ ఉంది. ఇది చాలా ఈ మామిడికాయ చెట్టు వాళ్ళు ఇది బాగా గిరాకీ ఉంటుంది. పుల్ల పులుపు ఎక్కువ ఉండడం వల్ల కొంచెం చిట్లిపోతుంది. నాకైతే కొట్టడానికి రాదు కనుక కొంచెం చిట్లిపోతుంది. మనైతే ఇంతటితో మనం ఈరోజు ఈ సంవత్సరము రోహిణి కార్తీ వచ్చిందంటే ప్రతి ఇంట్లో మామిడికాయ పచ్చడి పక్కా ఉంటుంది. ఒకవేళ మామిడికాయ పచ్చడి తొక్కు పెట్టలేని వాళ్ళు అంటే వాళ్ళు చాలా బీద వాళ్ళు అయి ఉంటారు. బీద వాళ్ళు కూడా చాలా బీద వాళ్ళు అయినా కూడా మామిడికాయ పది మామిడికాయలతో పచ్చడి పెట్టుకుంటారు. మనమైతే ఈరోజు మామిడికాయ పచ్చడితోటి మన వీడియో ముగించుకుంటున్నాం. మీరు మామిడికాయ పచ్చడి పెట్టినట్టయితే కింద వాక్యాలు పెట్టడం మేము పెట్టాము, ఎన్ని కాయలతో పెట్టారు, మీ నానమ్మ పెట్టిందా, మీ అమ్మమ్మ పెట్టిందా, మీ అమ్మ పెట్టిందా అని కూడా కింద వాక్యాలు పెట్టి తెలియజేయండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై మామిడికాయ పచ్చడి, జై జై మామిడికాయ పచ్చడి.